Bone marrow transplantation అనేది ముఖ్యంగా ఏ ఏ కండిషన్స్లో చేస్తారు డాక్టర్?
ఒకసారి మనకి బ్లడ్ క్యాన్సర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మెజారిటీ ఆఫ్ the times మనము క్యాన్సర్ యొక్క రకాన్ని బట్టి కీమోథెరపీ ఇస్తుంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ అక్యూట్ లుకీమియాస్ ఉంది, ఆర్ లింఫోమాస్ ఉంది, or myelomas. First line of ట్రీట్మెంట్లో మనం కీమోథెరపీ అనే ఇంజెక్షన్స్ ఇవ్వడం ద్వారా ఈ క్యాన్సర్ని ట్రీట్మెంట్ జరుగుతుంది. వేరాస్ మనం ఈ కీమోథెరపీ ఇచ్చినప్పుడు తగ్గకపోయినా, లేకపోతే కీమోథెరపీ ఇచ్చిన తర్వాత తగ్గి మళ్ళీ వెనక్కి వచ్చిన, అంటే రిలాప్స్డ్ కేసెస్ అంటాము. ఇలాంటి కండిషన్స్లో మనము బోన్ మ్యారో transplant అనే ప్రొసీజర్ని చేస్తాము.
దీనిలో ఎన్ని టైప్స్ ఉన్నాయి డాక్టర్ ట్రాన్స్ప్లాంటేషన్లో?
సో ఈ బోన్ మ్యారో transplant అనేది చాలా మందికి ఒక మెయిన్ అపోహ ఏంటి అంటే, బోన్ మ్యారో transplant అంటే ఏదైనా ఒక సర్జరీ ఏమో, ఒక ఆపరేషన్ ఏమో అని అనుకుంటారు. కానీ బోన్ మ్యారో transplant అనేది ఒక సర్జరీ కానీ ఆపరేషన్ కానీ కాదు. ఇది ఒక మెడికల్ ప్రొసీజర్. మనం రెగ్యులర్గా రక్త కణాలు మామూలుగా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు కానీ, హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు కానీ, పక్క వాళ్ళ దగ్గర నుండి మనము హిమోగ్లోబిన్ ప్యాక్డ్ సెల్స్ కానీ, లేదంటే ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు SDP అని కానీ, ఏ విధంగా అయితే హెల్దీ పీపుల్ దగ్గర నుంచి మనం ఆ ప్లేట్లెట్ని తీసుకొని మనకు అవసరం ఉన్న పేషెంట్కి ఎక్కిస్తామో, సిమిలర్గా అదేవిధంగా బోన్ మ్యారో transplant అనే ప్రొసీజర్లో కూడా స్టెమ్ సెల్స్ అనే కొన్ని కణజాలను తీసుకొని అవి పేషెంట్కి ఎక్కిస్తాము. ఈ స్టెమ్ సెల్స్ అనేవి మెయిన్గా మదర్ సెల్స్ లాంటివి అనమాట. మనకి ఏ రకమైన బ్లడ్ అయినా మనకి ముఖ్యంగా ఈ స్టెమ్ సెల్స్లో నుండే ప్రొడ్యూస్ అవుతుంది. సో స్టెమ్ సెల్స్ మనం ఎవరి నుంచి కలెక్ట్ చేస్తున్నాము అన్న దాన్ని బట్టి బోన్ మ్యారో transplant రెండు రకాలుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము మన యొక్క ఓన్ స్టెమ్ సెల్స్ని తీసుకొని కీమోథెరపీ ఇచ్చిన తర్వాత అదే స్టెమ్ సెల్స్ని ఎక్కించామనుకోండి, దీన్ని ఆటోలాగస్ Stem Cell Transplantation అంటాము. Auto means self. Autologous stem cells transplant అంటే మన యొక్క ఓన్ స్టెమ్ సెల్స్ని తీసుకొని ఒకసారి క్యాన్సర్ సెల్స్ అన్నిటిని చంపేసిన తర్వాత కీమోథెరపీ, హైడోస్ కీమోథెరపీ ఇచ్చి క్యాన్సర్ సెల్స్ని చంపేసిన తర్వాత మన స్టెమ్ సెల్స్ని మనకు ఎక్కించే ప్రొసీజర్ని ఆటోలాగస్ Stem Cell Transplant అంటాము. కానీ అన్ని రకాల జబ్బుల్లో మనం ఆటోలాగస్ Stem Cell Transplant చేయలేము. ఎందుకంటే కొన్ని కొన్నిట్లలో లుకీమియాస్ అనే కండిషన్లో బోన్ మ్యారోలోనే మెయిన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇలాంటి వాళ్ళలో హెల్దీ డోనర్స్ నుంచి మనం స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేసి ఇస్తాము. సో వేరే ఒక పర్సన్ నుంచి కనుక మనం స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసి పేషెంట్కి ఇస్తే వాటిని ఆలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అని, మన ఓన్ స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేసి మనకు ఇస్తే దాన్ని ఆటోలాగస్ Stem Cell Transplant అని అంటాము.
ఓకే డాక్టర్, అయితే డోనర్ నుంచి స్టెమ్ సెల్స్ తీసుకునేటప్పుడు ఆ డోనర్ అంటే కంపల్సరీ ఫ్యామిలీ మెంబర్ అంటే లైక్ బ్లడ్ రిలేషన్ అయి ఉండాలంటారా, లేకపోతే హెల్దీగా ఉన్న బయట పర్సన్ నుంచి కూడా తీసుకోవచ్చు?
వండర్ఫుల్ క్వశ్చన్ అండి. మెజారిటీ ఆఫ్ the times ప్రీవియస్గా మనం చేసే ట్రాన్స్ప్లాంట్లో ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతోనే చేసేది. ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళతో చేసేదాన్ని మ్యాచ్ సిబ్లింగ్ డోనర్ అంటాం. ఎస్పెషల్గా ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు ఏవైతే పేషెంట్కి మనం ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నామో వాళ్ళ సిబ్లింగ్స్ నుంచి, అంటే అన్నదమ్ముల నుంచి కానీ అక్క చెల్లెల నుంచి కానీ మనము స్టెమ్ సెల్స్ తీసుకొని ఎక్కించాలి. కానీ ఈ స్టెమ్ సెల్స్ అనే వాటికి మ్యాచ్ అవుతుందా లేదా అని తెలుసుకోవడం కోసం చేసే టెస్ట్ పేరు HLA. మనకి ఏ విధంగా అయితే బ్లడ్లో A+, B+, O+, AB positive అట్లా blood group, different blood groups ఉంటాయో, ఈ స్టెమ్ సెల్స్లో కూడా హెచ్ఎల్ఏ అనే ఒక టెస్టింగ్ ఉంటుంది. ఆ హెచ్ఎల్ఏ అనే టెస్ట్ బోత్ పేషెంట్కి అండ్ డోనార్కి చెక్ చేసి వాళ్ళిద్దరి యొక్క హెచ్ఎల్ఏ మ్యాచ్ అవుతేనే అలాంటి స్టెమ్ సెల్స్ని ఎక్కిస్తాము. దాన్ని matched sibling stem cell transplantation అంటాము. కానీ మెయిన్ ప్రాబ్లమ్ ఈ stem cell transplant especially matched sibling ట్రాన్స్ప్లాంట్లో ఏంటి అంటే, మనకు 10 మంది పేషెంట్స్కి ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందనుకోండి, ఓన్లీ ఇద్దరు ఆర్ ముగ్గురు పేషెంట్స్లో మాత్రమే మనకి సిబ్లింగ్స్లో నుంచి హెచ్ఎల్ఏ అనేది మ్యాచ్ అవుతుంది. సో ఇలా ఎవరికైతే మ్యాచ్ అవ్వలేదో వాళ్ళలో మనము వేరే ఒక వాళ్ళకు, అంటే ఫ్యామిలీ రిలేషన్ కాకుండా ఉన్న వాళ్ళలో నుంచి కూడా స్టెమ్ సెల్స్ని కలెక్ట్ చేయొచ్చు. అలా చేసేదాన్ని అన్రిలేటెడ్ డోనార్ ట్రాన్స్ప్లాంట్ అంటాము. అన్రిలేటెడ్ అంటే మనకు బంధువులు కాని వాళ్ళలో. So match unrelated donor or MUD transplant అనేవి ఈ ట్రాన్స్ప్లాంట్లో మన సొంత ఫ్యామిలీ మెంబర్స్తో కాకుండా వేరే వాళ్ళలో కనుక హెచ్ఎల్ఏ అనేది కనుక మ్యాచ్ అయిందనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి ఉన్న స్టెమ్ సెల్స్ తీసుకొని మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాము. ఈ ట్రాన్స్ప్లాంట్ని మడ్ ట్రాన్స్ప్లాంట్ అని అంటాము.